హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో cauliflower masala gravy curry చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా చేసుకోవడం. అచ్చు రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి ఈ కూర. ఇది రోటీస్లోకైనా, రైస్లోకైనా, లేదంటే బగారా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇంకెప్పుడు ఇలాగే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి ఈ కర్రీకి. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు కాలిఫ్లవర్ తీసుకున్నానండి. అంటే ఒక మీడియం సైజ్వి 2 అనమాట. ఇలా కట్ చేసుకున్నాను. వీటిని బాగా మరిగే నీళ్ళల్లో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని ఇవి కట్ చేసుకున్నవన్నీ కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక 2 నిమిషాలైనా ఇలా గెరటితో కలుపుతూ వీటిని ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వాష్ చేయడం వల్ల ఇందులో పెస్టిసైడ్స్ ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతాయండి. ఇలా తీసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాక ఇందులోనే ముందుగా కొంచెం పసుపు అలాగే కొంచెం కారం వేసుకొని మనం శుభ్రం చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి టాస్ చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేయడం వల్ల ఇందులో పచ్చి వాసన అంతా కూడా పోతుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది కూర. ఇలా తీసుకున్నాక ఇదే ప్యాన్లోనే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఈ కూర కోసం ఒక 2 నుంచి 3 పెద్ద ఉల్లిపాయలండి ఇలాగ బారుగా కట్ చేసుకొని కొంచెం లావుగానే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక వీటిల్లో వేసేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఒక 4-5 జీడిపప్పులు వేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. జీడిపప్పులు మీకు నచ్చకపోతే వేసుకోవసరం లేదు, ఇది ఆప్షనల్. ఇలాగా సాఫ్ట్ అయిన తర్వాత తీసి ఒక మిక్సీ జార్లోని చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. వేసుకున్నాక ఇందులోనే ఒక 2 పెద్ద టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ పచ్చి టమాటాలే వేసాను. ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నవన్నీ కూడా వేసుకోవాలండి. దానికంటే ముందుగా 2 దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఇదంతా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఈ టమాటో మనం పచ్చిది వేసాం కదండి, ఈ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. దానికంటే ముందుగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా అంత ఉప్పు అలాగే కారం కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి సిమ్లోనే ఈ కూరలో నుంచి ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసారా, కలర్ కూడా మారింది ఈ గ్రేవీది. ఇలాగా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఈ కాలీఫ్లవర్ని వేసుకొని ఇదంతా కూడా బాగా కోట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా కలుపుకున్నాక ఇందులోనే తగినంత నార్మల్ వాటరే పోసుకోవాలండి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి మీకు కొంచెం చిక్కగా కావాలంటే తక్కువ నీళ్ళే పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక ఇదంతా కూడా కొంచెం కలుపుకొని మీకు ఉప్పు చాలకపోతే ఒకసారి వేసుకోవచ్చండి. వేసుకున్నాక ఇదంతా కూడా కలుపుకొని మూత పెట్టి మన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా ఉడికించుకున్నాక ఇలా కలుపుకొని చూసారా, పర్ఫెక్ట్గా గ్రేవీ కన్సిస్టెన్సీలో కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ ఆపేసి వదిలేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ cauliflower masala gravy curry ready అయిపోయింది. ఇది రోటీస్కైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ట్రై చేసేలా కాకుండా ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో కాలిఫ్లవర్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. నేను లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.